ఈ వీడియో మనకు శ్రీకాళహస్తి నుంచి బ్రదర్ నిరంజన్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు కండిషన్లో ఉన్నటువంటి 5 మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే సేతువ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 23 పైన ఉంటుంది. అలాగే బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే 11 నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 4300 రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగా, దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 24, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే 1 సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 4000 రూపాయలుగా చెప్పారండి. ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగ మైల, దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 23, బరువు చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు, దీని వయసు చూసుకున్నట్లయితే 11 నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 2800 రూపాయలుగా చెప్పారండి. ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నాలుగో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే సేతువ, దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 21, బరువు చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు, దీని వయసు చూసుకున్నట్లయితే 13 నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 3000 రూపాయలుగా చెప్పారండి. ఇది కూడా ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆఖరిగా ఐదో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినేమలి, దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే 22, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే 1 సంవత్సరం. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 3000 రూపాయలుగా చెప్పారండి. ఇది కూడా ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే కాళహస్తి నుంచి విశాఖపట్నం వరకు అలాగే హైదరాబాద్ వరకు కూడా పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూస్తే బ్రదర్ కాల్ చేసి మరేదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.